జయశ్రీ అన్నారాయణ ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యారాశి ఈ కన్యారాశి యొక్క ఫలాలు ప్రతిఫలాలు అలానే మనకి గ్రహాలు ఎలా అనుకూలిస్తాయి అనేది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఎలా ఉన్నాయి అంటే ఎందుకు అలా సంవత్సర ప్రెడిక్షన్సు జనవరి నుంచి జనవరి వరకు ఎందుకు మనకి ఆల్రెడీ పరి మనకి ఉగాది నుంచి ఉగాది వరకు చెప్పినటువంటి ఆచారం ఉంది కదా అనుకోవచ్చు కానీ అందరూ కూడా ఈ మధ్యలో ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు కూడా జానవరి జనవరి జానవరి అనేది మనకు సంవత్సరంగా ఎక్కువ మంది తీసుకుంటారు కాబట్టి మనకి క్యాలెండర్ ఇయర్ అంటారు అంటే క్యాలెండర్లు ఎక్కువ మనం జనవరి టు డిసెంబర్ వరకు చూస్తాం కాబట్టి తద్నర ఉగాది నుంచి మనకి ఏంటంటే ఉగాది ఆచారంగా అది సాంప్రదాయంగా మనం ఆ రోజున గ్రహాల రీత్యా చెప్పుకోవడం వలన అది మనకి సాంప్రదాయంగా ఉంటుంది కాబట్టి అది ఓకే కానీ మనం జానవారి నుంచి కూడా చెప్పుకోవడం వలన మనకి నష్టమేం లేదు తద్మేర వీళ్ళు కొంతమేర అశుభంగా ఏమైనా ఉంటే శుభ దృష్టి పోయేందుకు కానీ శుభదృష్టి వచ్చేందుకు కానీ ఏమైనా ఉంటుందా ముందుగానే మనం పరీక్షన్స్ పరీక్షన్స్ చెప్పుకోవడం వలన ఆ పరిహార నిమిత్తం ఏమైనా ఉంటే చేసుకోవడం ద్వారా అందరికీ శుభదాయకంగా ఉంటుంది కాబట్టి తద్మేర మనం అందరం కూడా ఈ యొక్క దానికి దశలు అంతర్దశలు అలానే నక్షత్ర పరంగా ఏమైనా లోపాలు ఉన్నా కూడా ఈ గ్రహాల నిత్యా ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వల్ల కూడా మనకి మంచి జరుగుతుంది అనేది చూసుకున్నట్టయితే అందువల్ల మనము దానివల్ల మనము జానవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి ముప్పై ఏడో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఈ గ్రహాల రీత్యా కూడా పెద్ద పెద్ద గ్రహాలన్నీ మనకి అంటే పెద్ద గ్రహాలంటే ఏమవుతుందంటే ఎప్పుడో ఒకసారి మారేటువంటి గ్రహాలన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మారడం అనేది అద్భుతమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు తద్మేర కూడా మనము ఈ యొక్క లైఫ్ టైం పెడిషన్స్ అనేది చెప్పడం జరుగుతూ ఉంది తద్మేర అసలు ఏ గ్రహాలు మారుతున్నాయో దానివలన రాశి వాళ్ళకి ఎలాంటి ప్రతిఫలం అలానే అశుభ దృష్టి శుభదృష్టి ఏ గ్రహం ఉందో కూడా చూచినట్లయితే కనుక ఇప్పుడు మారేటువంటి గ్రహాలు ఏంటంటే గురుగ్రహం ఈ ఒక గురువు ఏదైతే ఉన్నారో ఈయన వచ్చేసి మనకి మే పదిహేనో తారీఖున మారడం జరుగుతూ ఉంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అలానే అదే మాసంలో మనకి ముప్పై తారీఖున రాహువు కేతువు కూడా మారడం జరుగుతూ ఉంది దానికన్నా ముందు శని భగవానుడు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున మారడం జరుగుతుంది అయితే ఈ యొక్క మార్పు జరగడం వలన గ్రహాలని మారం అని మనం చెప్పలేం మారొద్దని మనం చెప్పలేం కానీ ఈ గ్రహాలు అనుకూలత ఎలా ఉంటుంది ఏమైనా అశుభ దృష్టి గ్రహాల వల్ల కన్యారాశి వాళ్ళ మీద ఉంటే దానికి తగ్గట్టుగా మనము పరిహారం చేసినట్లయితే కనుక మీకు మంచి శుభం జరిగేలా ఉంటుంది కాబట్టి మనం ముందుగా చెప్పుకోవడం జరుగుతుంది తద్మేర మనకి జానవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి మార్చి నెల చివరి వరకు కూడా ఉన్నటువంటి మొదటి మూడు మాసాలు కూడా ఎలా ఉండబోతుందంటే ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి అంతా కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు అయితే మనకి గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు మనకి ఏదైతే జూన్ మాసం నుంచి ఈ కన్యా రాశి వాళ్ళకి కొంతమేర ముందుగా జరుగుతుంది అని చెప్పుకోవచ్చు అంటే కొంతమేర ఉన్న శాపాలు కావచ్చు పాపాలు కావచ్చు ఆ ఒక దోషాలు కావచ్చు గ్రహరీత్యా ఉన్నటువంటి లోపాలు కావచ్చు ఆ ఒక అశుభ దృష్టి కావచ్చు కూడా ఇవన్నీ కూడా తొలగిపోయేసి గత సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం జూన్ మాసం నుంచి కొంతమేర ఈ రాశి వాళ్ళకి బాగుంటుంది అని చెప్పొచ్చు అయితే తద్మేర బాగా వస్తూ వస్తూ వస్తూనంటే అంతకుముందు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఆరున్నర ఏడు సంవత్సరాల నుంచి కూడా బాగానే కొన్ని కన్యా రాశి వాళ్ళకి గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాసం నుంచి కూడా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా బాగుంటుంది అయితే అదే బాగుండడం కూడా కొనసాగుతూ ఉంది ఈ మూడు మాసాలు కూడా ఏంటి అవి అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి మార్చి మాసాల వరకు కూడా ఇలానే కొనసాగుతూ ఉంటుంది గొప్పగా ఎదిగేదానికని ఆస్కారం ఉంటుంది ప్రయత్నం మీద చేస్తే కనుక గొప్పగా ఎదిగేదానికి ఆస్కారం కనిపిస్తూ ఉంటుంది కన్యా రాశి వాళ్ళకి అయితే ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి ఆ శని భగవానుడి భగవాడు యొక్క శుభ దృష్టి అనేది బాగుంటుంది అయితే అందరూ చెప్తారు ఎలా అంటే శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళడం వలన ఈ యొక్క అశుభ దృష్టి కన్యా రాశి వాళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది అలానే రాహుకేతు కూడా మనకి మే నెల్లో మారుతారు కాబట్టి వాళ్ళ నుంచి వచ్చినటువంటి అశుభ దృష్టి కూడా కన్యా రాశి వాళ్ళ మీద ఉంది అని చెప్తారు కానీ కాదు ఎందుకంటే ఆ కన్యా రాశి వాళ్ళకి ఆ ఏదైతే శని భగవానుడు మంచి చేస్తాడు మీరు బాగా గమనించుకోవాల్సి ఏంటంటే కన్యా రాశి వాళ్ళకి శని భగవానుడు చైతన్యాన్ని తీసుకొస్తాడు కన్యా రాశి వాళ్ళకి రాహుకేత కూడా మంచి చేస్తారు అలానే వీళ్ళ అశుభ దృష్టి ఏదైతే ఉందో కన్యా రాశి వాళ్ళ మీద అది పూర్తిగా ఉండదు ఎందుకంటే ఆ తద్మేర ఈ అశుభ దృష్టి పోయేందుకు బుధ భగవానుడు అలానే గురు భగవానుడు కూడా మంచి శుభ దృష్టితో వస్తున్నారు అయితే శుక్రుడు కూడా వీళ్ళకి అనుకూలించేలా ఉంటుంది కాబట్టి శని భగవానుడు రాహువు కేతువు ఈ యొక్క అశుభ దృష్టి ఈ యొక్క కన్యా రాశి వాళ్ళ మీద ఎక్కువగా ఉండదు అందుకొని వీళ్ళు ఏదైతే సాధించాలనుకుంటే ఒకటి మాత్రం ఉంటుంది అయితే అది ఏంటంటే ఒక పనిని ఒకసారి చేస్తే సరిపోయేటువంటి వ్యక్తిత్వం గల కన్యారాశి రాశి వాళ్ళు ఒక పనిని ఒకటికి రెండు మూడు నాలుగు సార్లు చేయాల్సి వస్తుంది ఇప్పుడు ఎట్లా ఉండిద్దంటే కన్యారాశి వాళ్ళు ఏదైనా సరే ఒక వ్యాపారం మొదలు పెట్టాలనుకుని మొదలు పెట్టాలనుకుంటారు తద్వారా ఒక రోజులో అయ్యేటువంటి పనిని నాలుగు సార్లు ప్రయత్నించాలి ఏ విషయంగా అయినా ఒక షాప్ చూడాలన్నా లేదా ఒక దుకాణంకి అడ్వాన్స్ చేయాలన్నా లేదా డబ్బులు ఎక్కడైనా కావాలన్నా ఒక ఎక్కడైనా సరే విదేశానికి వెళ్ళాలన్నా అట్లా ఏదైతే పని ఉందో అది ఒకటికి నాలుగు సార్లు కనుక మీరు చేర్చినట్లయితే కనుక ఆ పని సకాలంగా అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది తద్మేర ఇంకా కొంచెం బాగుండాలంటే కనుక జనవరి ఫిబ్రవరి మార్చ్ ఈ మూడు మాసాలు ఈ కన్యారాశి వాళ్ళకి ఇంకా అద్భుతమైనటువంటి ఫలాలు ప్రతిఫలాలు అందాలనుకుంటే కనుక మీరు అందరు కూడా చిన్న చిన్న పరిహారాలతో గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా చేసుకునేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది కాబట్టి చిన్నపాటి పరిహారాలు మనం చూసినట్లయితే కనుక ఏదైతే కన్యా రాశి వాళ్ళు చెరుకు రసం అని దొరుకుతుంది మనకి చెరుకు రసం అంటే అందరికీ తెలిసిన విషయమే ఈ చెరుకు రసం గనక శివాలయ అభిషేకంలో కనుక శివ అర్చన చేయించిన శివ ఆరాధన చేసినా కూడా ఈ చెరుకు రస రసంతో అభిషేకం చేయించినట్లయితే కనుక మీకు ఏదైతే అనుకున్నటువంటి పని ముందుకు వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది అయితే తద్మేర చెరుకు రసం తో పాటు మీరు అందరు కూడా దానిమ్మకాయ రసం అలానే కొబ్బరి బాండంలో ఉన్నటువంటి నీరు అలానే ద్రాక్ష రసం వీటితో కనుక మీరు శివాలయంలో ఈ మూడు మాసాలు మీకు కుదిరిన సమయాల్లో కనుక ఏ రోజైనా సరే సోమవారం అయితే మరీ మంచిది అలానే శనివారం అయినా కూడా పర్వాలేదు ఈ మూడు మాసాల్లో కనుక మీరు ఎన్నిసార్లు శివారాధన చేసిన శివాలయాల్లో నేను చెప్పినటువంటి జ్యూసులతో మనం అనుకున్నటువంటి గ్రేప్ కానివ్వండి చెరకు అలానే దానిమ్మ రసం ఈ మూడిద కనుక అలానే కొబ్బరి బాగుండో నీళ్ళు కొబ్బరి కాయ కాదు కొబ్బరి బాండంలో కనుక నీరు ఈ వీటి కనుక మీరు అభిషేకం చేసినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది తద్మేర రాశి వాళ్ళందరూ కూడా ఈ మేర ప్రయత్నం చేసి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అద్భుతమైనటువంటి ప్రతి ప్రతిఫలాలు మీరు పొందాలని నేను కోరుకుంటా ఉన్నాను తద్మేర మార్చి తర్వాత మీకు ఏప్రిల్ మే జూన్ ఈ మూడు మాసాలకి అలానే మనకి శని భగవానుడు రాహువు కేతువు గురువు అందరూ శుక్రుడు బుధుడు కూడా మారుతున్నారు ఆ టైంకి కాబట్టి అందరికీ రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి వాళ్ళు కన్యా ఎవరైనా ఉంటే పబ్లిక్ సెక్టార్లో జాబులు చేసేటువంటి వాళ్ళు కన్యారాసులు ఎవరైనా ఉంటే గ్రూప్ వన్ ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వాలి కన్యా ఎవరైనా ఉంటే పొలిటీషియన్స్ కొత్తగా ఎంటర్ అవ్వాలని కన్యా వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరైనా విదేశాలకు ప్రయత్నించాలి కన్యా వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తద్మేర ఈ యొక్క మూడు మాసాలు ఏప్రిల్ మే జూన్ ఈ మూడు మాసాల కనుక మీరు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి కార్యాలు కానీ కార్యాచరణ కానీ అలానే వివాహాలు కానీ కూడా చేసుకోవాలనుకుంటే కూడా ఈ మూడు మాసాల్లో మీకు అద్భుతమైనటువంటి సంబంధాలు కుదిరేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం అనుకున్నవన్నీ కూడా ఏదైతే అనుకున్నామో విదేశాలకు కానివ్వండి పొలిటీషియన్స్కి కానివ్వండి ఈ మూడు మాసాల్లో కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలన్నా కొత్తగా మీరు ఏదైనా ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వాలన్నా కూడా ఈ చిన్నపాటి పరిహారం చేసుకొని మీరు కనుక గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు ఏ స్థానంలో ఏ గ్రహం మీకు అనుకూలంగా లేకపోయినా సరే వాటి వాటిని శుభగ్రహంగా మీకు మార్చుకునే దానికి ఆస్కారం ఉంటుంది తస్మా మీరు అందరూ కూడా చిన్న చిన్న పరిహారాలతో ముందుకి కొనసాగొచ్చని నేను చెప్తా ఉన్నాను ఆ పరిహారం మేరకు మీరు ఎక్కడైనా సరే మీకు విష్ణు ఆలయం ఉన్నా లేదా మీకు అమ్మవారి ఆలయం ఉన్నా మీరు దర్శన రూపంగా దర్శించుకొని అక్కడ మీకు కనుక గారెల దండగా మీరు సమర్పించినా లేదా ఆ విష్ణు ఆలయం హనుమాన్ ఆలయం అమ్మవారి ఆలయాల్లో గనక మీరు మినప పప్పు కానీ లేదా బొబ్బర్లను దొరుకుతాయి మనకి ఉలవలను దొరుకుతాయి వీటితో కనుక మీకు అక్కడ జొన్నలు అంటే మొక్కజొన్నలు దొరికినా సరే మీటు వీటితో కనుక గారెలు తయారు చేసి సోయైన పర్వాలేదు వీటితో కనుక మీరు గారెల్ని తయారు చేసి ఈ గారెలు కనుక ఆ ఒక స్వామివారికి నైవేద్య రూపంగా ఇచ్చినట్టయితే కనుక ఇప్పుడు మనం అనుకున్నటువంటి పొలిటీషియన్స్ కావచ్చు సెలబ్రిటీస్ కావచ్చు కొత్తగా వ్యాపారాలు చేసే కావచ్చు ఈ యొక్క మూడు మాసాల్లో కనుక ఎవరైతే ఇలాంటి కొత్తగా ఆలోచిస్తారో కొత్తగా ముందుకు వెళ్ళాలనుకుంటారో కనుక వీళ్ళు ప్రతి బుధవారం అయినా లేదా మూడు బుధవారాలు అయినా సరే ఈ యొక్క నైవేద్య రూపంలో విష్ణు ఆలయాల్లో ఇచ్చిన హనుమాన్ మందిరంలో ఇచ్చిన అలానే అమ్మవారి మందిరంలో ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి అను గ్రహం బాగుంటుంది కాబట్టి మీరు ఇవన్నీ కూడా శనగ నూనెలో వండితే ఇంకా మంచిదండి మీరందరూ కూడా వేరే వేరే నూనెలు ఆపేసి శనగ నూనె కానీ వండితే కూడా మీకు అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉంటాయి కాబట్టి తస్మా మీద ప్రయత్నం చేయండి ఆ తర్వాత జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఈ మూడు మాసాల్లో ఎవరికైనా సరే వాహనం కానివ్వండి ఇల్లు అంటే వాహనం అలానే గృహం కానివ్వండి కొనుక్కోవాలనుకున్నా కూడా శని భగవానుడు మాకు అనుకూలంగా లేడండి రాహుకేతుడు మాకు దోషంగా ఉందండి మేము ఇప్పుడు కొనలేము అనుకుంటారు కానీ ఖచ్చితంగా ప్రయత్నం చేయండి మీరు అనుకున్న సమయానికి డబ్బు అందుతుంది అలానే మీరు గృహాన్ని కూడా కొనుక్కునే దానికి అదృష్టం ఉంటుంది మీరు అనుకోకుండా అన్ఎక్స్పెక్ట్గా పెళ్ళిళ్ళు కూడా అయ్యేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది ఎవరైనా ముప్పై సంవత్సరాలు దాటేసి కన్యా రాశిలో ఉన్నారా అందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై మాసం తర్వాత ఖచ్చితంగా మీకు అన్ఎక్స్పెక్ట్గా పెళ్ళి అయ్యేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి మీరు అందరూ కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో రెడీగా ఉండండి పెళ్లి చేసుకునేందుకు అలానే మీ అందరికి కూడా మంచి మంచి సంబంధాలు దగ్గర చేసి ఆత్మ మీకు కుదిరేదానికి ఆస్కారం ఉంటుంది ఎవరికైనా పూర్వీకుల ఆస్తితో బాధపడుతుంటే కూడా ఈ మూడు మాసాలను మీకు అనుకూలంగా అయ్యేదానికి ఆస్కారం ఉంది కాబట్టి తస్మ ప్రయత్నం చేయండి అలానే మీరు అందరూ కూడా ఒత్తిళ్ళు అవ్వండి అయితే తద్మ ఇవన్నీ కూడా మీకు అనుకున్నట్టుగా జరగాలి ఇవన్నీంటి గ్రహాల నుంచి అశుభ దిష్టి నుంచి మీకు వెసులుబాటు కావాలనుకుంటే కనుక తస్మా వీరు చిన్న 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 ప్రయోగాలు అంటే చిన్న చిన్న పరిహారాలు చేసినట్లయితే తద్మేర మీకు అనుకున్నటువంటి ఆస్తులు కానివ్వండి పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తి కానివ్వండి అన్నీ బాగుంటాయి కాబట్టి ఈ మూడు మాసాల్లో మీరు మీకు ఎక్కడైనా ఈ యొక్క మస్టర్డ్ అని దొరుకుతుంది ఈ మస్టర్డ్స్ ఏవైతే ఉంటాయో మస్టర్డ్ ఆవాలు ఆవాలు ఏవైతే ఉంటాయో తెల్ల ఆవాలు మీరు ఒక అరకిలో తీసుకొని లేదా దొరకకపోతే నల్ల ఆవాలైనా సరే అరకిలో తీసుకోండి అదే కనుక గసగసాలు ఒక యాభై గ్రాములు తీసుకోండి అది మీకు మెంతులు దొరుకుతాయి ఇవి ఒక యాభై గ్రాములు తీసుకోండి ఇవన్నీ ఇంగువ ఇంగువ ఒక పది గ్రాములు తీసుకోండి ఇవన్నీ కూడా మీరు పారేటువంటి నీటిలో వేయడం ద్వారా ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి అనుగ్రహం శుభదృష్టి కూడా మీ మీద ఉండేదానికి ఆస్కర్ ఎక్కువ కనిపిస్తూ ఉంది ఎవరో ఎక్కడో ఏదో చెప్పారు ఒక హోమం చేయించుకోవాలి యాగం చేయించుకోవాలి యజ్ఞాలు చేయించుకోవాలి జపాలు చేయించుకోవాలి అనేది ఏం అవసరం లేదు ఎక్కువగా భయపడేసి వేలాలకి వేలు రూపాయలు ఖర్చు పెట్టే పని లేదు ఈ చిన్నపాటి పరిహారం చేసుకుంటే కూడా మీకు అద్భుతమైన కాలం ముందుంటుంది కాబట్టి అంటే దీనికి మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను ఇప్పుడు ఒక ఇంధ్రం పెట్టుకుంటే అంటే మీకు ఒక పదివేలు అవుతుంది దానివల్ల మీకు ఒక శుభ దృష్టి జరుగుతుందని చెప్తారు కాకపోతే మీ దగ్గర స్తోమత ఉంగరం పెట్టినందుకు లేదు తద్వారా మీకు ఒక మూలిక పది రూపాయలు దొరుకుతుంది ఆ మూలిక మీ దగ్గర పెట్టుకుంటే కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయండి తద్వారా అంటే ఆ యజ్ఞం యాగాలు చేయించుకుంటేనే మీకు ప్రతిఫలం ఉంటుంది అని మాత్రం అది కాదండి మీ యొక్క స్తోమతను కూడా గమనించుకొని ఆ మేర మీరు పరిహారాలు చేసుకుంటే కూడా మంచి జరుగుతుందండి మీకు ఎగ్జాంపుల్ ఒక రూబీ కానీ ఒక ఎల్లో సఫేర్ కానీ చెప్పారనుకోండి రూబీ అంటే మీకు ఎన్ని మిరపకాయలు దానం చేసినా ఎన్ని మిరపకాయలతో కారణం దంచి మీరు ఏదన్నా తదిమేర వంట చేసేసి ఎవరికైనా దానం ఇస్తే కూడా మీకు రూబీ పెట్టుకున్నంత పుణ్యం వస్తుంది అలానే రెడ్ క్లాత్ మీరు ధరించినా కూడా రూబీ పెట్టుకున్న పుణ్యం వస్తుంది అలానే మీకు ఎల్లో సఫేర్ అని ఎవరైనా చెప్తే కూడా ఎల్లో సఫేరు పసుపు కొమ్ము మీ దగ్గర పెట్టుకుంటే అదే రకమైనటువంటి ప్రతిఫలం ఉంటుంది ఆ పసుపు కనుక మీరు ఎవరికైనా కిలోబో దానం చేస్తే అదే రకమైన ప్రతిఫలం ఉంటుంది కాబట్టి అందు ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్పాను కాబట్టి తస్మ మీరు ఆ మేర ప్రయత్నం చేయండి ఖచ్చితంగా వేలకు వేలు పెట్టేసి యజ్ఞాలు చేయించుకోవాలనేటువంటి అవసరం లేదు కన్యా రాశి వాళ్ళే కాదు ద్వాదశ రాసుల వాళ్ళు అందరూ కూడా మాకు ఒక యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు పెట్టి ఆ యజ్ఞం చేపిస్తేనే ఆ యాగం చేపిస్తేనే ఆ హోమం చేపిస్తేనే మంచి జరుగుతుందన్నారని చెప్పేసి అని అందరూ కూడా అలానే లేదండి అప్పులు తీసుకుని మరీ పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు మీకు మంచి జరిగేదానికి చిన్నపాటి మీకు దగ్గరలో ఉండి గురువు గారి దగ్గరికి వెళ్ళి మీ స్తోమత కొన్ని పరిహారాలు చేసుకునే దానికి చూపించుకోండి ఏదైతే జూన్ మాసం వరకు ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి అలానే మనకి జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఈ మూడు మాసాలు కనుక మీరు అనుకున్నటువంటి పనులన్నీ మీకు ముందుకు వెళ్ళాలన్నా మీకు నరదిష్టి ప్రవాహం ఎక్కువగా ఉంటుంది ఈ మాసాల్లో కాబట్టి దాని తగ్గట్టుగా మనం పరిహారం చెప్పుకుందాం అయితే ఈ యొక్క మూడు మాసాలు జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఈ యొక్క మూడు మాసాల్లో కనుక మీరు ఎక్కడైనా సరే డబ్బు రావాల్సిన ఉన్నా లేకపోతే ఆర్థికంగా నష్టపోయినా కన్యాణి పెళ్ళిళ్ళు కాకుండా ఉన్నా పెళ్ళిళ్ళు సంబంధాలు కుదరట్లేదు అనుకున్నా లేకపోతే మీకు అన్నదమ్ముల మధ్యన ఉన్నా లేకపోతే ఇంట్లో ఏదన్నా పరిస్థితులు అనుకూలించలేకపోయినా వాస్తు కరంగా దోషాలున్నా మీరు అందరూ కూడా కన్యారాశిలో వాళ్ళు ఉంటే కనుక అలాంటి వాళ్ళు మీరు చెప్పేటువంటి పరిహారం చేసినట్లయితే అద్భుతమైనటువంటి పరిహారం మీకు ఉంటుందండి ఏమి లేదు చిన్న పరిహారం మీకు ఏంటంటే గురువుకు సంబంధించినటువంటి పరిహారం అరటి పళ్ళు ఏవైతే ఉంటాయో ఈ అరటి పళ్ళు ఒక డజన్ తీసుకోవటం వలన మీకు గురువు అనుకూలంగా ఉంటాడు ఆ కుబేర లక్ష్మి దేవుడు మీ ఇంట్లో వచ్చేదానికి మూడో నంబర్ సంకేతం ఉంటుంది కాబట్టి పన్నెండు అరటి పళ్ళు పన్నెండు అంటే మూడో నెంబర్ మూడో నెంబర్ అంటే గురువు సో ఇలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకు పన్నెండు అరటి పళ్ళు ఏవైతే ఉంటాయో అవి ఒక ఆరుగురికి దానం చేసినట్టయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సి సుమి దానము అంటే ఒక పండు కానీ ఒక కాయ కానీ లేకపోతే ఒక వస్తువు కానీ దానం ఇవ్వకూడదు అది మీరు గుర్తుపెట్టుకోవాలి దానము అంటే ఒక వస్తువుతో ఇవ్వకూడదు ఎలాంటి దానమైనా రెండు వస్తువులతో ఇవ్వాలి అందుకే ఎవరైనా దానం అంటే మినుములు కానీ నువ్వులు కానీ సజ్జలు కానీ ఇలాంటి దానం చెప్తే ఆ ఒక వస్తువుతో తవనపాకుతో నైవేద్యం ఆ తాంబూడంతో పాటు ఇస్తడం వల్ల మీకు రెండు మూడు రకాలు ఉంది అలానే ఎవరైనా డబ్బు రూపంగా కూడా ఇస్తే కూడా ఆ దానం మీకు రెండు విధాలుగా ఉంటుంది కాబట్టి ఒక దానం అనేది ఎవరికి ఇవ్వకండి మీరు అలానే అరటి పళ్ళు కనుక రెండు రెండు పళ్ళు చొప్పున ఒక ఆరుగురికి పంచినట్లయితే ఆ గురువు సంబంధించినటువంటి దోషాలని మీకు తొలగిపోయేసి మైండ్ మెచ్యూర్ మైండ్గా ఉంటుంది అలానే ఆరోగ్య రీత్యాలు కూడా చాలా బాగుంటాయి అయితే మనకి అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఈ మూడు మాసాల్లో కూడా మనకి ఏమి రెండు వేల ఇరవై సంవత్సరం అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో కన్యా రాశి వాళ్ళకి ఎక్కువ ఫలించాలనుకుంటే మీరు అనుకున్నటువంటి కార్యాచరణ అంతా కూడా ముందుకు వెళ్ళాలనుకుంటే కూడా అద్భుతమైన ఫలితాలు పొందేందుకు మీరందరూ కూడాను చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక మీకు అద్భుతమైన కాలం బాగుంటుంది తద్మేర మీరు చేయాల్సినటువంటి పరిహారాలు ఏంటంటే ఏవైనా మీకు పాత ఈ బట్టలున్నా ఎవరికైనా ఇస్తే కూడా మంచిది అలానే లేదా రగ్గులు కానీ శాలవాలు కానీ ఏదైనా చున్నీస్ కానీ బట్టలకు సంబంధించినటువంటిది ఒక ఏడుగురికి దానం చేసినట్లయితే రాహువు కేతువుకు వచ్చినటువంటి సమస్య ఏదైతే మీ దాంట్లో ఉంటుందో అవన్నీ కూడా తీరిపోయేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేస్తే అందరూ కూడా ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు రానున్నటువంటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అందరూ కూడా అదృష్టమంతులుగా అవ్వేందుకు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అందరూ కూడా అద్భుతమైనటువంటి అదృష్టాన్ని పంచుకునేదానికి ముందుకు రావాలని నేను కోరుకుంటా ఉన్నాను ఎవరు కూడా గ్రహాల నుంచి భయపడొద్దు వాటి పని అవి చేసుకుంటే మీ పని మాత్రం మీరు చేసుకోండి జయ శ్రీమన్నారాయణ